ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం చేసిన నా పాత మిత్రుడు, కళాశాల రోజుల నుంచి నా స్నేహితుడైన తిరుమల అశోక్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పాలక మండలి మిగతా సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇప్పుడే శాసనసభ్యురాలతో మాట్లాడుతూ నాకు ఒక అనుమానం వచ్చి అడిగాను, అమ్మా 12 మందిలో 7 మంది మహిళలు ఉన్నారు, ఏమిటిది ఈ ప్రత్యేకత అన్నారు. ఆమె ఒకటే చెప్పింది, దేవతే మహిళ కదన్నా, కాబట్టి మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి కదా. సహజంగా ఒక ఆరోపణ ఉంది భారతీయ సమాజం మీద, పురుషాధిక్య సమాజం అంటారు. ఇక్కడ మహిళాధిక్య ధర్మకర్తల మండలి ఏర్పడడం చాలా సంతోషం. వాళ్ళందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వారి వారి బాధ్యతల్లో నీతిగా నిజాయితీగా సేవ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. కామాక్షి అమ్మవారి దేవాలయము భారతదేశంలోనే ఒక ప్రముఖమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. అటువంటి పుణ్యక్షేత్రమైన మల్లికార్జున స్వామి సమేత కామాక్షి అమ్మవారి దేవాలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు సభ్యురాలు కావడం అనేది నేను అనుకుంటున్నాను పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఈ యొక్క అవకాశం ఉండదని నేను అనుకుంటున్నాను. కాబట్టి వారికి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో ఈ యొక్క దేవాలయము కామాక్షి అమ్మవారి దేవాలయము యొక్క పేరు ప్రఖ్యాతులు ఇంకా విరాజిల్లే విధంగా ఈరోజు భారతదేశంలో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అది కాశీ కారిడార్ కానివ్వండి, లేదా మిగతా అనేక ప్రాంతాల్లో ఉండే ప్రముఖ పుణ్యక్షేత్రాలు కానివ్వండి, అవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళినా చాలా మంది కాశీకి వెళ్ళిన వాళ్ళు వచ్చి చెప్తుంటారు నాకు, అన్నా మేము గతంలో 10 సంవత్సరాల ముందు పోయినప్పుడు పరిస్థితి, ఈ పరిస్థితి, ఈ రోజు పరిస్థితికి చాలా తేడా ఉంది, లెక్కకి నాగలోకానికి తేడా. అక్కడికి వెళితే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణం, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, భక్తి శ్రద్ధలు, భక్తి భావము అద్భుతంగా ఉందని చెప్తున్నారు. కాబట్టి మన యొక్క ఈ పుణ్యక్షేత్రం కూడా ఆ విధమైన పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత దేవాలయాలు కానివ్వండి, అన్ని వ్యవస్థల్లో ఒక గొప్ప మార్పు వస్తుంది. నేను గతంలో ఒకసారి వెంకటేశ్వర స్వామి టెంపుల్ తిరుమల దేవదేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు గత ప్రభుత్వంలో, ఇది రాజకీయ వేదిక కాకపోయినా సమయం సందర్భం కాబట్టి చెప్తున్నాను, చాలా భయంకరమైన పరిస్థితులు చూశాను. ఈ రోజు మనం వెళ్ళినప్పుడు ఒక అద్భుతమైన వాతావరణము, ఒక అద్భుతమైన ఆలోచన విధానము, ఒక అద్భుతమైన భక్తి భావం. అది అక్కడ ధర్మకర్తల మండలి కానివ్వండి, లేదా అధికారులు కానివ్వండి, అన్ని విధాల మార్పు కనిపిస్తుంది. అటువంటి గొప్ప మార్పు ఇక్కడ కూడా రావాలని ఈ యొక్క నేను చెప్పాను ఇంతకు ముందే, ఇది పూర్వజన్మ సుకృతం అయితే తప్ప మీరు ఈ ధర్మకర్త మండలిలో సభ్యులు కానీ సభ్యులు కానీ కాలేరు. అటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అమ్మవారి సేవలో మనకి గతంలో దేవాలయాలంటే ఒక సామాజిక కేంద్రాలు, దేవాలయాలు కళలు ఉండేది, నిత్యాన్నదాన సమాజం ఉండేది, ఆధ్యాత్మిక ఉపన్యాసాలు ఉండేది. ఆ దేవాలయం అంటే మొత్తం సమాజానికి, ఆ ప్రాంతానికి అంతా ఒక దిక్సూచిగా ఉండేది. అటువంటి వాతావరణం ఈరోజు దేశంలో కనిపిస్తుంది మనకి. ఈ యొక్క టెంపుల్లో కూడా, ఈ అమ్మవారి దేవాలయంలో కూడా అమ్మవారి సేవలో మీరందరూ కూడా తరించాలని కోరుకుంటూ మరొకసారి శాసనసభ నేను అనుకున్నాను, ఇక్కడ శాసనసభ్యురాలు మహిళ కాబట్టి ఏమన్నా పక్షపాత ధోరణితో 7 మంది మహిళలు పెట్టారంటే చెప్పిందన్నా, అది మ్యాండేటరీ, తప్పకుండా ఉండాలా. పైపెచ్చి ఇక్కడ దేవత కూడా ఒక గొప్ప దేవత కాబట్టి మహిళలకు అవకాశం ఉంటుందని చెప్పారు. చాలా సంతోషం. ఒక అద్భుతమైన సేవాభావంతో ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నారు. ఆమె రాజకీయాలకు కొత్త, రాజకీయ కుటుంబాల నుంచి వచ్చిన, పెద్ద రాజకీయ కుటుంబాల నుంచి వచ్చిన, రాజకీయాలకు కొత్త, కానీ రాజకీయాల్ని చాలా శ్రద్ధతో అధ్యయనం చేసి ఆమె అన్వయించి ప్రజలకు సేవ చేయడంలో చాలా గొప్ప పేరు సంపాదించుకుంటున్న శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని చాలా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. వారి యొక్క వారి బాధ్యతల్లో ఇంకా గొప్పగా సేవ చేయాలని, ఈ నియోజక ప్రజల ప్రేమాభిమానాలను శాశ్వతంగా చూరగొనాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పాలక మండలికి, అదేవిధంగా అధికారులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొకసారి ధర్మకర్త మండలికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.